స రాజానం ప్రథర్షయితుమిచ్చతి. రావణుడు మూడు లోకాల్ని బాగా పీడిస్తున్నాడు బ్రహ్మదేవ. అంతేకాదు ద్వేషిస్తూ ఉన్నాడు. మేమంతా సహిస్తూనే ఉన్నాం. క్షమాగుణంతో రావణుడు వదిలేశాం. కనుక నీవే ఏదైనా చేసి మమ్మల్ని కాపాడమని ఈ యొక్క ఇంద్రాది దేవతలు బ్రహ్మదేవుడు మొరపెట్టుకుంటున్నారు. ఇంద్రుడు కూడా చాలా అవమానపడుతున్నాడయ్యా రావణుడి చేతిలో. ఇంద్రుడిని విపరీతంగా అవమానిస్తున్నాడు రావణుడు అన్నారు. ఈ దేవతలంతా బ్రహ్మదేవుడిని ప్రార్థన చేస్తున్నారు. బ్రహ్మదేవులు వారు వింటూ ఉన్నారు ఇవన్నీ. ఋషీన్ యక్షాన్ సగంధర్వానసురాన్ బ్రాహ్మణాంస్తథా అతిక్రామతి దుర్దర్శో వరదానేన మోహితః. వరాలు ఎప్పుడైతే రావణుడికి వచ్చాయో.